నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
రెవెన్యూ సదస్సులో ధైర్యంగా అర్జీలివ్వాలని, ఆక్రమణలో ఉన్న పేదల భూములను తిరిగి ఇప్పిస్తామని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. వాకాడు మండలం పామంజి గ్రామంలో గురువారం అధికారులు రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు రాలేకపోయిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మొబైల్ ద్వారా తన సందేశాన్ని పంపారు. సదస్సుకు రాలేకపోయినందుకు ప్రజలను, అధికారులను కోరుతూ పామంజి గ్రామంలో వందలాది ఎకరాల బడా నాయకుల వద్ద ఆక్రమణకు గురై ఉన్నాయని, పామంజి గ్రామంలో వందలాది ఎకరాలు బడా నాయకుల వద్ద ఆక్రమణకు గురయ్యాయని, ధైర్యంగా ముందుకు వచ్చి రెవెన్యూ సదస్సులో అర్జీలు ఇస్తే తిరిగి వారి భూములను వారికి ఇప్పిస్తానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. పేదల భూములకు సంబంధించి పట్టాలు మంజూరు చేయాలని బీజేపీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి తహసీల్దార్ని కోరారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ రామయ్య, ఎంపీడీఓ అన్నపూర్ణారావు, వాలమేడు గ్రామ సర్పంచ్ రౌతు శంకరమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు ఎవరి పేర్లను చెప్ప పేరున వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పామించికి సంబంధించినటువంటి విషయాలు కాబట్టి, లేకపోతే వాల్మేడు పంచాయతీకి సంబంధించిన రెవెన్యూ సదస్సు కాబట్టి ఆ గ్రామం వాళ్ళకి నేను చెప్పే విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాల ద్వారా మీరందరూ కూడా ఎవరికైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో, వ్యతిరేక సమస్యలు ఉన్నాయో పార్టీల అతీతంగా ఆలోచించి మీ గ్రామంలో ఈ రోజు లీడ్ చేస్తున్నటువంటి నాయకుడు పురుషోత్తమ రెడ్డి ఆధ్వర్యంలో, ఎందుకంటే సమస్యలు పేదవాళ్ళకుంటే మనకు పార్టీలు కూడిపెట్టవు కాబట్టి పార్టీలు కూడా మీకు ఎన్ని అభిప్రాయాలు ఉన్నా పనిచేస్తూ ఇప్పుడు పని చేయించగలిగే సత్తా ఉండేది ఎవరికైనా ఉందంటే అది ఒక కూటమి నాయకులు. కాబట్టి కూటమి నాయకుల సహకారం తీసుకోండి, తప్పులేదు. పని చేయించుకోవడంలో ఎలాంటి భేషజాలకు పోకుండా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన సేవలను వినియోగించుకోండి. అది కాకుండా ముఖ్యంగా ఏంటంటే మన అదృష్టం ఏంటంటే సమర్థవంతమైనటువంటి నాయకుల కూటమి, అధికార కూటమి మన మండలానికి రావడం. ఎంఆర్ఓ గారు కానీ మీరు అందరూ చూసుంటారు మన వరదల విషయంలో.
రెవెన్యూ సదస్సు మామూలుగా పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లో ఎక్కడైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో అక్కడ సునీల్ అన్నని ఈరోజు వర్షం వస్తుందన్న, ఈరోజు ఇంకొక రోజు పెట్టుకున్నాం అన్న పావంజీ అని అడిగాను అన్న. అడిగితే లేదు పురుషయ్య, అక్కడ రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఖచ్చితంగా రావాల్సిందే నేను, నువ్వు వర్షం వచ్చినా సైక్లోన్ బిల్డింగ్ లో ఏర్పాటు చేయి, సైక్లోన్ బిల్డింగ్ లో కూర్చొని పామంజి గ్రామస్తులు వాలుమేడ పంచాయతీలో, ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, పామంజి గ్రామస్తులు అందరితో వాల్మేడ పంచాయతీలు అందరితో నేను మాట్లాడాలా ఆ గ్రామస్తులతో. చిన్న చిన్న ఊరు అని అంటే గ్రామం పర్వాలేదు, ఎంతమంది ఉన్నా ఆ ఊర్లో రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మాట్లాడాలన్నాడు. అయితే ఒక పర్సనల్ ప్రాబ్లం వల్ల లాస్ట్ మినిట్ దాకా రావాలని ప్రయత్నం చేసి రాలేకపోయాడు. నిజంగా అన్న మీ అందరితో మాట్లాడాడు, సారీ కూడా చెప్పాడు. కానీ ఆయనకి ఇక్కడికి రాకపోయినా మనసంతా పామంజ మీదనే ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ పామంజతో స్పెషల్ ఇంటరాక్షన్ ఉంది ఆయనకి, సంబంధాలు ఉన్నాయి బాగా ఈ పామంజ గ్రామంతో.
పామంజి గ్రామంతో ఉన్నాయి. అందుకని రావాలా, ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు కూడా మనకు హామీ ఇచ్చాడు, ఈ గ్రామంలో ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత వస్తాను, వచ్చి దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తానని. అయితే ప్రధానంగా ఈ పామంజి వాలుమేడు ఉంది, వాలుమేడులో పెద్ద సమస్యలు లేవు. పామంజికి సంబంధించి సుమారుగా వెయ్యి ఎకరాల పొలం ఉంది ఈ గ్రామంలో. వెయ్యి ఎకరాల పొలం ఉంటే ఆరు వందల ఎకరాలు మాత్రమే పట్టా ల్యాండ్, మిగతా నాలుగు వందల ఎకరాల దగ్గర దగ్గరగా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే దాంట్లో సిజేఎఫ్ఎస్ నూట అరవై ఎకరాలు ఇచ్చినారు, ఇంచుమించుగా నూట అరవై ఎకరాలు ఇచ్చినారు సిజేఎఫ్ఎస్. మిగతా ఒక నూట చిల్లర ఎకరాలు చెరువులు అయితేమి, గుట్టలు అయితేమి, అదేవిధంగా ఖాళీగా ఉన్న ఇంకా పొరుగు అయితేమి, అనాదినాలు అయితేమి, గ్రామ కంటాలు అయితే ఇంకా నూట ఇరవై ఎకరాలు ఉంది. అయితే ఈ నూట అరవై ఒక్క ఎకరాలు మనూరుకు మాత్రం ఆ సిజేఎఫ్ఎస్ గానే ఉంది. కారణం ఏంటంటే రొయ్యలు గుంటలు ఉన్నాయి కాబట్టి మనం చేయమని చెప్పి గత గవర్నమెంట్ లో చేయలేదు. అనుభవం ఉంటే గత గవర్నమెంట్ లో చేయించుండొచ్చు. వాళ్ళు ఎందుకో మన గ్రామాలని, మన పంచాయతీ, అదేవిధంగా వాగర్ తూపిలిపాలెం పంచాయతీ దాన్ని పక్కన పెట్టారు. కొన్ని గ్రామాల్లో రొయ్యల గుంటలు ఉన్నా కూడా వాళ్ళకి డీకేడీ పట్టాలు ఇచ్చి వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చారు. అంటే మనం చిన్న చూపు చూశారు మన గత గవర్నమెంట్ లో. అయితే ఎమ్మెల్యే గారు ఈడకి రాగానే ఆ రోజు ఎలక్షన్ లో మనం అడిగాం, అన్న మా అందరికి డీకేడీ పట్టాలు చేపించి పాస్బుక్లు ఇప్పిస్తే లోన్లు తీసుకుంటారు మా వాళ్ళు, రేపు ఫ్యూచర్ లో అమ్ముకునే అధికారం ఇస్తే మా వాళ్ళు దాని వాల్యూ గవర్నమెంట్ లో అమ్మి అమ్మితే సగం డబ్బులే ఇస్తారు, పెద్ద పట్టా అయిన తర్వాత దాన్ని అమ్ముకునే అధికారం ఇస్తే ఐదైతే పది లక్షలుగా దాని రేటు మారుతుంది, అవసరాలు తీరుతాయి, లోన్లు ప్రధానంగా లోన్లు తెచ్చుకోవచ్చు అనేది. అయితే ఈడ ఇంకొకటి ప్రధానంగా చెరువు ప్రాబ్లం ఉంది పామంజిలో. ఈ చెరువు చెరువు నుంచి చెరువుకు నీళ్లు రావాలంటే వాలుమేడు చిన్న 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 చెరువు పెద్ద చెరువు నుంచి రావాలా, ఆ చెరువు మళ్ళీ అక్కడ డెవలప్ చేయాలా. అదే విధంగా మనకి చెక్ డ్యామ్ కట్టారు గత గవర్నమెంట్ లో. గత గవర్నమెంట్ అంటే వైసీపీ కాదు, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ చెక్ డ్యామ్ కట్టారు. చెక్ డ్యామ్ కా నుంచి ఒక రెండు మోటార్లు లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ఒక యాభై లక్షలతో మన చెరువు నిండిపోతుంది. ఒక వారం రోజులు ఆ రెండు మోటార్లు రన్ అయిపోతాయి. అలాంటి పథకాల నుంచి ఈ రోజు అనౌన్స్ చేయాలని వచ్చాడు సునీల్ అన్న ఇక్కడికి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు. కానీ నాకు ఫోన్ లో చెప్పాడు, నేను రాకపోయినా కూడా మనమైతే ఏదైతే ఎలక్షన్ రోజు హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ నెరవేరుస్తాం, అదేవిధంగా చెరువును డెవలప్ చేస్తాం, అదేవిధంగా ఎవరికైతే ప్రభుత్వ ల్యాండ్ ఉందో వాళ్ళందరికీ పాస్బుక్లు తీస్తారని చెప్పి సునీల్ అన్న హామీ ఈమని చెప్పడం జరిగింది. గట్టిగా ఒకసారి మన ఎమ్మెల్యే గారికి క్లాస్ కొట్టాలి మనం గట్టిగా.
స్టార్ట్ అయింది సార్.
ముఖ్యంగా ఈరోజు మీ గ్రామానికి వద్దాం అనుకున్నాను, రాలేకపోతున్నా. పురుషే కూడా ఖచ్చితంగా నన్ను అటెండ్ అవ్వమని చెప్పారు, కానీ వేరే పర్సనల్ ప్రాబ్లం వల్ల అటెండ్ కాలేకపోతున్నాను. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల భూముల్ని గతంలో కానీ గత ఐదు సంవత్సరాల్లో కానీ చాలా మంది పెత్తందారులు ఆక్రమించిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. మన భూములు, మన తాతల భూములు, మన నాన్నగారి భూముల్ని వేరే వాళ్ళు రొయ్యల గుంట్లు వాళ్ళ వ్యవసాయానికి వాడుకునే పరిస్థితి ఉంది. ఎస్పెషలీ మీ ఊర్లో చాలా ప్రభుత్వ భూములు గొప్ప వాళ్ళ చేతిలో ఉన్నాయి, అది మీకు కూడా తెలుసు. కానీ మీరు బయటపడాలంటే భయపడతారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ వద్దకే వచ్చి ఎవరికైనా ఎక్కడైనా సరే మీ పొలాన్ని వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తుంటే అది తిరిగి మీకు ఇచ్చేదానికే ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి పేదవాళ్ళు మనందరం కూడా ఎల్ల ఎల్లకాలం ఇట్లాగే ఉండాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మన భూముల్ని ఆ రోజు మన తాతలు లేకపోతే మన నాన్నలు అప్పుగా గొప్ప వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు తీసుకొని ఇచ్చి అది కట్టలేక మనం వాళ్ళకి మొత్తం భూమిని ఇచ్చేసే కార్యక్రమం కూడా జరిగిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తున్నాను, ఎంఆర్ఓ గారు కూడా చెప్తున్నాను, అక్కడ మా పేదవాళ్ళ భూములు ఎవరు కూడా తీసుకోవడానికి వీల్లేదు. ఈ విషయంలో నేను ఒక ఎమ్మెల్యేగా, గూడూరు శాసనసభ్యుడిగా, పేద కులాల్లో పుట్టిన ఎమ్మెల్యేగా ఈ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అర్జీ చేయండి, మీ పొలాలు మీకు మళ్ళీ ఇచ్చే ఏర్పాట్లు మీ శాసనసభ్యుడిగా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నా. కాబట్టి అదేవిధంగా ఈరోజు మొత్తం ఇల్లు కూడా ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో, మోడీ గారి గవర్నమెంట్ లో ఇల్లు ఇస్తున్నాం. అది కూడా మీ సచివాలయాన్ని నమోదు చేసుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఆధార్ కార్డు లేని వాళ్ళందరూ కూడా మీ సచివాలయానికి వెళ్ళి రిజిస్టర్ చేసుకోమని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. చాలా సంవత్సరాల నుంచి ఆధార్ కార్డు లేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. గత గవర్నమెంట్ లో వరుసగా వచ్చిన పెన్షన్ కూడా తీసేసిన పరిస్థితి కూడా గుర్తు చేస్తున్నా. ఇప్పుడు ఆ విధంగా ఏమన్నా పెన్షన్లు తీసేస్తుంటే, కక్ష సాధింపుగా తీసేస్తుంటే అవన్నీ కూడా ఇప్పించాలని చెప్పి మన నాయకుడు మా పురుషోత్తం రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మీ మీ గ్రామాల్లో ఈరోజు ఎక్కడెక్కడ ఎవరెవరికి పెన్షన్లు కావాలో అవి కూడా త్వరలోనే వచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఆల్రెడీ ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి చెప్పిన ప్రకారంగా మూడు సిలిండర్లు ఇచ్చిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, పేదల భూములు ఎవరైనా అక్రమంగా ఆక్యుపై చేస్తే కొత్తగా ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ వచ్చింది, దానికి పెడితే నాన్ బెయిలబుల్ కేసులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎల్లకాలం ఒకే విధంగా ఉండదు రాజకీయం.
ఎందుకంటే అప్పటి నుంచి అనాథ దగ్గర నుంచి గత ఎమ్మెల్యే సంగతి నాకు తెలియదు, కానీ ఎస్సీ ఎమ్మెల్యే సంగతి నేనేది చెప్తున్నా, నేను ఎవరికి భయపడేవాడిని కాదు. నేను మా పేదోళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అండగా ఉంటాను. మా వాళ్ళకి ఏమైనా జరిగితే ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పి మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తూ, ఈ యొక్క రెవెన్యూ సదస్సు పేద ప్రజలకి ఒక మంచి అవకాశం. మీ యొక్క పొలం గెలిచారంటే మా పేదవాళ్ళ యొక్క సహాయ సహకారాలు. ఈరోజు సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికయ్యాడంటే నా పేదవాళ్ళ యొక్క దీవెనలు, సహాయ సహకారాలు. పెద్దవాళ్ళందరూ కూడా నాకు వ్యతిరేకంగా చేసిన నా పేదవాళ్ళు నాకు చేసి ఈ రోజు నన్ను శాసనసభ్యులుగా గెలిపించారు. కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన పరిస్థితి నాకుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రెవెన్యూ అధికారులు దయచేసి మా వాళ్ళు ఇచ్చే అర్జీల్ని క్షుణ్ణంగా పరిశీలించమని చెప్పి రెవెన్యూ అధికారులు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ యొక్క రెవెన్యూ సదస్సు జరుగుతున్న గ్రామంలో చాలా మంది పేదవాళ్ళ యొక్క ఆస్తులన్నీ కూడా, పొలాలన్నీ కూడా గొప్ప వాళ్ళ చేతిలో ఉన్న విషయాన్ని కూడా కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారు మీకు తెలియకపోవచ్చు, కానీ పాతగా ఉన్న విలేజ్ వాళ్ళకి అందరూ కూడా తెలుసని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పేదవాళ్ళు పెడతామంటే ఆశ, కొడతానంటే భయం మా వాళ్ళకి. కాబట్టి వాళ్ళు బయటకు చెప్పులేని పరిస్థితి. కానీ మీ రెవెన్యూ అధికారులకి వాస్తవాలు తెలుసు. ఎక్కడ ఏ పేదవాడి భూమిని ఏ కోటేశ్వరుడు, ఏ పెత్తందారుడు ఆక్యుపై చేశాడో మీ అందరికీ తెలుసు. అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా పామంజి గ్రామంలో పంచాయతీలో ఉన్నటువంటి ఈ రోజు రెవెన్యూ సదస్సుకు హాజరైనటువంటి పేదలందరూ కూడా మనస్ఫూర్తిగా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకోసం, ముఖ్యంగా లోకేష్ బాబు గారు మీకోసం పెట్టినటువంటి సదస్సులు ఇవి. కాబట్టి ధైర్యంగా మీకు ఆ గ్రామంలో మీ పొలాల్ని ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళ పేర్లు ఏం చెప్పాల్సిన అవసరం లే. అవి ఖచ్చితంగా ఒక అర్జీ రూపంలో ఎంఆర్ఓ గారికి ఇస్తే ఖచ్చితంగా అది ఎంఆర్ఓ గారు పరిష్కరిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మనకి మంచి ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, ఆయన ఐఏఎస్ చేస్తున్నారు, ఇబ్బంది లేదు. ఆయన నాయకత్వంలో కూడా మనకి న్యాయం జరుగుతుందని చెప్పి పేదవాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా రెవెన్యూ సదస్సుని ఉపయోగించుకోండి. మా పురుషయ్య మిగిలిన విషయాలన్నీ కూడా మీతో చెప్తాడు. అక్కడ మన పురుషోత్తమ రెడ్డి గారు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నా పేదవాళ్ళు, నా పేద ప్రజలు ఈ అవకాశం ఉపయోగించుకోమని తెలియజేస్తూ, నేను రాలేకపోయినందుకు క్షమించమని చెప్పి మా యొక్క పేదవాళ్ళందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.